సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నిజమైన ప్రేమయే నిస్వార్థ భక్తి. మొదటి భాగము. ఏడు ఒకటి రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పరమాత్మ బ్రహ్మ విష్ణు శివాత్మకుడైన త్రిమూర్తి స్వరూపుడు. అట్లే జీవుడును త్రిమూర్తి స్వరూపుడే. జీవునిలో గల త్రిమూర్తులు అసూయ, అహంకారము, మమకారము. అహంకారము చేత అసూయ మరియు మమకారము ఏర్పడుచున్నవి. మమకారమునే స్వార్థము అందురు. జపము, ధ్యానము, భజన మొదలగు వాటికన్నను సేవ అత్యుత్తమమే. కానీ సేవ కూడా ఏ ప్రతిఫలమును కోరక స్వార్థము లేనిదై ఉండవలయును. జపము, ధ్యానము, భజన మొదలగునవి అత్యల్పమైన ఫలములు కలవి. సేవకు ఫలము చాలా ఎక్కువ. ఈ జప ధ్యానాదులు సేవతో కూడినప్పుడు అన్నముతో పాటు వడ్డించిన ఆధరువుల కూర మొదలగునవి వలె సార్థకములగును. అయితే అన్ని కూరలతో కలిపిన అన్నము వడ్డించినాము. అన్నింటిలోనూ నేతిని ఒక్కొక్క చుక్క చొప్పున వేసి అభిగారము చేసినచో వాటి యొక్క రుచి మరియు శుచి ఎక్కువగా పెరుగును. అట్లే కూరతో అన్నము కలిపినప్పుడు ఒక మిల్లి నేయిని వేయగా అది రుచిని పెంచి జిహ్వకు ప్రీతిని కలిగించుచు బలమును చేకూర్చుచున్నది. ఇదే విధముగా జపము, ధ్యానము, భజన మొదలగు కూరలలోనూ సేవయను అన్నములోనూ నిస్వార్థమను నేతిని వేసి అభిగరించుము. వాటితో కలిపి సేవను చేయుట అనగా కూరలను అన్నముతో కలిపి భుజించుట. అప్పుడు కూడా నిస్వార్థమను నేతిని అందు వడ్డించుకొనుము. అది పరమాత్మకు ప్రీతికరమగును, నీ సాధనకు బలకరమగును. అట్లు కాక కూరలలోనూ అన్నములోనూ విషమును వేసి అభిగరించినచో మరియు వాటితో కూడిన అన్నమును భుజించునప్పుడు ఒక మిల్లి విషమును వేసిన ఏమగును?
విషము వలన జిహ్వ మండుటయే కాక మరణము సంభవించును. అట్లే జపము, ధ్యానము, భజన మొదలగు కూరలతో కలిసిన సేవయను అన్నములో స్వార్థమను విషము ఒక మిల్లీ మాత్రము వేసినను అది పరమాత్మకు అసహ్యమై నీవు ఇంతవరకు చేసిన సాధన అంతయును నశించును. స్వార్థము అనగా మమకారము సర్వలౌకిక ప్రేమలలో ప్రాణముగా వ్యాపించియున్నది. యాజ్ఞవల్క్యుడు సంన్యసించిపోవుచుండగా మైత్రేయి, గార్గేయి వెంటపడినారు. మీరేలా వచ్చుచున్నారని ముని అడిగెను. నీవు మాకు ప్రియుడవు కావున మేము నీ వెంట వచ్చుచున్నామని ఆ ఇద్దరు భార్యలు పలికిరి. దానికి యాజ్ఞవల్క్యుడు ఇట్లు చెప్పెను. ఆత్మనః కామాయ సర్వం ప్రియం భవతి అనగా నీవు ఒక వస్తువును గాని వ్యక్తిని గాని ప్రేమించినప్పుడు ఆ వస్తువు లేక వ్యక్తి నీకు సుఖమునిచ్చుచున్నాడు కావున ఆ వస్తువు మరియు అతడు ప్రియమగుచున్నారు. అదే వస్తువు లేక వ్యక్తి నీకు దుఃఖమును కలగచేసినచో శత్రువు అగుచున్నాడు. కావున నీ ప్రేమకు కారణము నీకు సుఖమునిచ్చుటయే. భర్త తనకు దుఃఖమునిచ్చు భార్యను విడాకులిచ్చి వదిలివేయుచున్నాడు. ఇట్లే భార్యయు ప్రవర్తించుచున్నది. తనను పోషించుచున్నాడు కాన తనయుడు తండ్రిని ప్రేమించుచున్నాడు. తనకు చివరలో సేవ చేయునుగాన తండ్రి పుత్రుని ప్రేమించుచున్నాడు. ఇట్లు లోకప్రేమలన్నీయు స్వార్థముతో కూడుకొని ఉన్నవి. కానీ స్వామి మన వలన తనకు ఎట్టి లాభము లేకపోయినను మనలను ప్రేమించుచున్నాడు. అట్టి నిస్వార్థ ప్రేమకు బదులుగా మనము కూడా నిస్వార్థ ప్రేమనే ఇయ్యవలెను. ఆయన ఇచ్చినది నిస్వార్థ ప్రేమ అన్న బంగారము. నీవు ఆయనకు తిరిగి స్వార్థముతో కూడిన ప్రేమయను తుప్పు పట్టిన ఇనుము. ఆయన చేసినది నిజమైన దానము. కావున ఆయన ఒక్కడే దత్తుడు. దత్తుడనగా దానస్వరూపము. లౌకిక బంధములలో ఉన్న అనురాగము స్వార్థముతో కలుషితమై ప్రేమ అని పిలువబడుచున్నది. అసలు ప్రేమ అనిడి శబ్దమే కలుషితమైపోయినది. భగవంతునిపై ఇదే అనురాగము కలిగినను దానిని కలుషితమైన ప్రేమయను శబ్దముతో పిలుచుట న్యాయము కాదు. కావున దానినే భక్తి అను కొత్త శబ్దముతో పిలిచినారు. శబ్దభేదమే తప్ప తత్వం ఒకటియే. లౌకిక బంధములందున్న ప్రేమయే భగవంతుని పైనను ఏర్పడుచున్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.